ఫారెన్లో బుచరీ సెక్షన్కి సంబంధించి వచ్చి ఉపాధి అవకాశాల పరంగా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇరవై ఐదు వేల రూపాయల నుంచి మొదలు పెట్టుకుని ఐదు లక్షల రూపాయలు కూడా జీతాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. They are paying three star, five star, seven star hotels మనం తీసుకున్నట్లయితే. దీనిలో ఆక్వాకి సంబంధించి డిబోనింగ్ కానివ్వండి, బుచింగ్ సెక్షన్లో కానివ్వండి, స్కిల్ఫుల్గా ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? దాని మీద ఏమైనా మీ జేఎంఈ ఏదైనా అవగాహన చేయటం కానివ్వండి, అదేమైనా దాని మీద ఏమైనా దృష్టి పెట్టారా? Are and D చేయటం కానివ్వండి, స్కిల్ పరంగా యూత్ని ఎంకరేజ్ చేయటం కానివ్వండి.
డెఫినెట్లీ అండి. మాకు దీనికి ట్రైనింగ్ అయితే మేము కాలేజెస్ నుంచి కొత్తగా బయటకు వచ్చిన స్టూడెంట్స్ని తీసుకోవడం జరుగుద్ది. వాళ్ళకి మేము ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ ఇస్తాం. ప్రాసెసింగ్లో ఎలా చేయాలి, what is what అని, హెసప్ మాన్యువల్ని ఫాలో అవటం కానీ, ప్రాసెసింగ్ సైడ్ కానీ, అలాగే మిషనరీ సైడ్ ఐఐటి నుంచి ఐటీఐ చేసిన వాళ్ళు అయితే కనుక వాళ్ళకి మిషనరీ సెక్షన్స్లో తీసుకున్న వాళ్ళు అవుతారు. మాకు మోస్ట్ ఆఫ్ the employees అయితే ఫ్రెషర్సే ఉంటారు. వాళ్ళందరినీ ట్రైన్ చేసుకుని మేము చేస్తాం ఎక్కువ. అండ్ ఈ ఈ ఇండస్ట్రీ మెయిన్ ఏంటంటే మోర్ ఎంప్లాయ్మెంట్ జనరేటింగ్ ఇండస్ట్రీ అండి. దగ్గర దగ్గర ఒక్కొక్క ఫ్యాక్టరీకి డైరెక్ట్లీ, ఇండైరెక్ట్లీ రెండు వేల నుంచి మూడు వేల మంది పనిచేస్తూ ఉంటారు ఒక్కొక్క ఫ్యా కంపెనీ నుంచి. So each plant requires thousand people. అంటే more than money, this is like లోకల్గా employment, especially women employment generate చేసే ఇండస్ట్రీ ఇది. దీన్ని ఇండస్ట్రీని మేము సెంట్రల్ గవర్నమెంట్ కూడా రిక్వెస్ట్ చేసేది ఇండస్ట్రీని కాపాడమని. ఇప్పుడు ఈ ట్రంప్ డ్యూటీస్ ఇవన్నీ వచ్చినాయి, దీన్ని ఏదోలాగా మీరు హ్యాండ్ హోల్డ్ చేయమని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. Or otherwise it will be real difficult for the local women and local employees అండి.